అందరికీ నమస్కారం. తమ్నేల్ చూసి వచ్చారు కదా, అదేనండి తులసమ్మ గురించి ఈరోజు మీకు నేను కొత్త విషయాలు చెప్పబోతున్నాను. చలికాలంలో తులసమ్మకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, తులసమ్మ వాడిపోకుండా నిద్రపోకుండా ఉండాలంటే మనము ఎలాంటి పొరపాట్లు చేయకుండా ఉండాలో ఈ వీడియోలో నేను మీకు కొన్ని విషయాలు అనేది చెప్పబోతున్నాను. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే ఒక్క లైక్ చేయండి, వీలైతే కనీసం ఒక్కరికైనా సరే షేర్ చేయండి. ఎందుకంటే మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా ఎనర్జీని ఇస్తుంది. మర్చిపోకుండా ఒక్క లైక్ చేస్తారు కదా. చలికాలంలో చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు, తులసమ్మ నిద్రపోతుంది, వాడిపోతుంది అని అంటూ ఉంటారు కదా. తెలుసో తెలియకో చేసే ఒక చిన్న పొరపాటు వల్లే ఇలాంటి ప్రాబ్లం తులసమ్మ ఫేస్ చేస్తూ ఉంటుంది. ఆ ప్రాబ్లం ఏంటో, అది ఎలా సాల్వ్ చేసుకోవాలో, మళ్ళీ రిపీట్ చేయకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను చిన్న పాట్ దగ్గర నుంచి గ్రో బ్యాగ్లో వరకు తులసమ్మల్ని పెంచుకుంటూ ఉన్నాను. అయితే ఇవన్నీ పూజ చేసే మొక్కలు కాదండి, కాకపోయినా తులసమ్మల్ని మనము ఇంట్లో పెంచుకోవాలి. మీరు పూజ చేసే వారైనా పూజ చేయని వారైనా సరే ప్రతి ఇంట్లో కంపల్సరీగా తులసమ్మలు ఉండాలి. 100% పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. ఇంకా 24 అవర్స్ కూడా ఆక్సిజన్ రిలీజ్ చేసే మొక్క తులసమ్మ. చిన్న కుండీలో అయినా సరే, బాల్కనీలో అయినా సరే తులసమ్మని పెంచుకోవడానికి ట్రై చేయండి. ఎంత మంచిదంటే మాటల్లో చెప్పలేనన్ని గొప్పతనం తులసమ్మలో ఉంటుంది. ఆక్సిజన్ని ఇచ్చే మొక్కతో పాటుగా మనకి మెడిసినల్ ప్లాంట్గా కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. కాబట్టి ఎక్కువగా పెంచుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ మీరు గ్రో బ్యాగ్ చూసారు కదా, ఈ గ్రో బ్యాగ్లో నేను చలికాలంలోనే తులసమ్మని నాటుకున్నానండి. వాటర్ కూడా చాలా తక్కువగా ఇస్తానన్నమాట. అందుకే చూసారు కదా, లీవ్స్ అనేది ఇలా కొంచెం కిందకి వడలిపోయాయి. వాటితో పాటుగా ఇలా సీడ్ పాట్స్ కూడా వచ్చాయి. సీడ్ పాట్ గురించి కూడా మీకు నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను. కొంతమంది అన్నారు చలికాలంలో తులసమ్మని రిపోర్ట్ చేయకూడదు అని అన్నారు కదా. చలికాలంలోనే నేను నాటుకున్నానండి, కార్తీక మాసంలోనే నాటుకున్నాను. మొక్క చాలా హెల్తీగా ఉంది, మొక్కకి ఎటువంటి ప్రాబ్లం కూడా రాలేదు. నేను మీకు ప్రూఫ్స్తో సహా చూపిస్తున్నాను. చలికాలంలో నాటుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఈ టైంలో వీటికి వాటర్ మాత్రం చాలా తక్కువగా ఇవ్వాలి. ఒక్కసారి ఈ మొక్కను తెచ్చుకుంటే చాలు, ఆ సీడ్స్ వారి మళ్ళీ మళ్ళీ ఈ మొక్క అనేది పెరిగిపోతూ ఉంటుంది. మనం పెద్దగా కేర్ తీసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఈ చలికాలంలో ఈ మొక్కలకి తీసుకోవాల్సిన ఒకటే ఒక జాగ్రత్త ఏంటంటే వాటర్. వాటర్ మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. నేను కిచెన్ వేస్ట్ని కవర్లో వేసి పెట్టుకున్నాను. నా వీడియోస్ చూసే వాళ్ళకి మీకు అర్థమవుతుంది. అందులో సీడ్స్ పడి తులసమ్మ ఇందులో వచ్చేసింది అనమాట. నేను ఇంకా అలానే పెరగనిచ్చాను. ఇలా ప్రత్యేకంగా మనం పెట్టుకోవాల్సిన అవసరమే లేదండి. తనకి ఎక్కడ అనుకూలంగా ఉంటుందో విత్తనాల ద్వారా తన పాటికి తను పెరిగిపోతూ ఉంటుంది. కాకపోతే మనం కొంచెం వాటికి ప్లేస్ ఇస్తే చాలు, హాయిగా హ్యాపీగా పెరిగిపోతూ ఉంటుందన్నమాట. చూసారు కదా ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇవే కాదండి, గార్డెన్లో మొత్తం తన రాజ్యం అయిపోయింది.
మనమైతే అసలు చేత్తో తీయనే తీయకూడదు, అవి అంత మంచిదనమాట మొక్కలు కూడా. ఇంకా ఈ మొక్క గురించి చెప్తాను. ఈ తులసమ్మ అయితే లాస్ట్ ఇయర్ నుంచి ఉందండి. లాస్ట్ ఇయర్లో వేడి చాలా ఉండింది కదా, టెంపరేచర్స్ కూడా చాలా హైగా ఉన్నాయి కదా. అంత వేడికి కూడా తట్టుకొని ఈ మొక్క బ్రతికింది. నేను కలబందని చిన్న పాట్లో పెట్టుకున్నాను. అందులో సీడ్స్ పడి ఈ రెండు మొక్కలు చాలా చక్కగా కలిసిమెలిసి హ్యాపీగా పెరుగుతున్నాయి. చూసారు కదా, ఎంత సమ్మర్లో అయినా సరే కొంచెం కేర్ తీసుకుంటే చాలు, చాలా ఈజీగా మనము తులసమ్మల్ని పెంచుకోవచ్చు. ఇంకా చాలమ్మా తల్లి సోది ఎక్కువైపోయింది, ఫర్టిలైజర్స్ గురించి చెప్పు అంటారు కొంతమంది. చెప్తున్నాను ఆగండి. ఈరోజు నేను తులసమ్మల కోసం ఒక బెస్ట్ ఫర్టిలైజర్ చూపిస్తాను. ఇది పెస్టిసైడ్గా ఇంకా ఫంగిసైడ్గా చక్కగా యూజ్ అవుతుంది. అదేంటంటే గోమూత్రం. గోమూత్రం గురించి ఎంత చెప్పినా కూడా తక్కువేనండి. ఒక్కసారి తెచ్చుకోండి, ఎన్ని రోజుల వరకైనా సరే చక్కగా వాడుకోవచ్చు. అస్సలు అంటే అస్సలు పాడవదు, అస్సలు ఎక్స్పైరీ డేట్ అంటూ ఉండనే ఉండదు. ఎన్ని రోజుల వరకైనా సరే స్టోర్ చేసుకున్న కొద్దీ తన వాల్యూ అనేది పెరిగిపోతూ ఉంటుందన్నమాట. గోమూత్రాన్ని కూడా మనము ఫ్రెష్గా తీసుకొచ్చుకొని 15 డేస్ గడిచిన తర్వాతనే మొక్కలకి అనేది ఇవ్వాలి. డైరెక్ట్గా అసలు ఇవ్వకూడదు, చాలా తక్కువ క్వాంటిటీలో ఇవ్వాలి. 1 లీటర్ వాటర్కి జస్ట్ ఇలా ఒక క్యాప్ ఇస్తే సరిపోతుంది. అంటే 1 లీటర్ వాటర్ తీసుకొని 10 ml వరకు గోమూత్రాన్ని వాటర్లో వేసుకొని కలుపుకొని మొక్క పైన స్ప్రే చేయండి, మట్టిలో కూడా ఇవ్వండి. రెండు విధాలుగా ఇవ్వాలి. అలా ఇస్తేనే ఇది చక్కగా మొక్క పైన వర్కౌట్ అవుతుంది. మరి ఎప్పుడెప్పుడు ఇవ్వచ్చు అంటే నెలకి ఒక్కసారి మాత్రమే ఇవ్వాలి. రెగ్యులర్గా ఇచ్చే ఫర్టిలైజర్ కాదండి. సమ్మర్ సీజన్లో ఇవ్వాలనుకుంటే మాత్రం ఇంకా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి ఇస్తే మొక్కకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఎక్కువగా ఇస్తే మాత్రం హీట్ జనరేట్ అవుతుంది, మళ్ళీ లీవ్స్ చివర్లలో కమిలిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి చూసి జాగ్రత్తగా ఇవ్వండి. ఇది కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి ఈ ఘాటుతనానికి పెస్ట్ కూడా మొక్క దగ్గర అంత ఈజీగా ఉండలేవు, వెళ్ళిపోతాయి. ఇందులో చాలా రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి, మొక్కల గ్రోత్కి చాలా యూజ్ అవుతాయి, మట్టి బలాన్ని కూడా పెంచుతాయి. మీకు నేను సీడ్ పాట్ గురించి చెప్తానన్నాను కదా, రండి ఇప్పుడు ఆ విషయం అనేది తెలుసుకుందాం. లీవ్స్ అనేది పండు పడిపోతూ ఉంటాయి, ఇవి కామన్. పాత లీవ్స్ పండు పడిపోతున్నాయంటే ఏం ప్రాబ్లం లేదు. కొత్తగా వచ్చే చిగుళ్ళు లేదంటే మొక్క బాగా కంప్లీట్గా పండు పడిపోయింది అంటే మాత్రం కంపల్సరీగా మట్టిలో ఏదో ఒక చేంజ్ వచ్చిందని మనం తెలుసుకోవాలి. అదేంటంటే ఓవర్ వాటర్ అయి ఉండొచ్చు, లేదంటే డ్రైన్ హోల్స్ అనేది బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు. ఇప్పుడు చలికాలం కదా, మంచు బాగా కురుస్తుంది, సడన్గా వర్షాలు పడుతూ ఉంటాయి, లేదంటే సన్లైట్ అనేది సరిగా రాదు. మనమేమో డైలీ వాటర్ ఇస్తూ ఉంటాము. ఆ వాటర్ ఇచ్చేటప్పుడు కూడా కొంచెం పైన మట్టి డ్రై అయినప్పుడు మాత్రమే ఇవ్వండి, ఏమీ కాదు. అంతేకాకుండా మొక్క బాగా గుబురుగా రావాలి, బుషిగా కనిపించాలంటే మాత్రం కొమ్మ చివర్లలో ఇలా తుంచండి. మనం ఎలాగో ఈ దళాల్ని దేవుడికి సమర్పిస్తూ ఉంటాం కాబట్టి ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే చిన్న మొక్క కూడా చూడ్డానికి అందంగా గుబురుగా ఉంటుందన్నమాట. మట్టి కూడా మనము మంచిగా ప్రిపేర్ చేసుకొని అందులో తులసమ్మని పెట్టుకుంటే ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదండి. మట్టి కూడా ఒక్కొక్కసారి మనం చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. పైన సాయిల్లో కొంచెం మరీ గట్టిగా ఉండకూడదు, మరీ బండగా ఉండకూడదు, ఇలా ఉండకుండా చూసుకోండి. సీడ్ పాట్స్ని కూడా మనం రెగ్యులర్గా తీసేస్తూ ఉండాలి. అదేనండి, ఈ విత్తనాలు కూడా ఎప్పటికప్పుడు మనం తీసేస్తూ ఉండాలి. పచ్చగా ఉన్న వాటిని మనం ముట్టుకోకూడదు. ఇలా కంప్లీట్గా డ్రై అయిన వాటిని మాత్రమే తీసుకోవాలి. మీరు కావాలంటే వీటిని కలెక్ట్ చేసుకొని మళ్ళీ కొత్త మొక్కలు నాటుకోవచ్చు, లేదంటే ఇలా మట్టిలో కూడా వేసుకోవచ్చు. మళ్ళీ అవే అక్కడే జర్మినేట్ అవుతూ ఉంటాయి. ఇలా వాటి సైకిల్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుందన్నమాట. ఇంకా తులసమ్మలకి ఎక్కువగా పెస్ట్ కూడా అటాక్ అవుతుంది. ఆ పెస్ట్ని కంట్రోల్ చేసుకోవాలంటే కూడా మనము ఈ గోమూత్రాన్ని వాడుకోవచ్చు. ఇంతకుముందు మనం వాటర్లో వేసి కలుపుకున్నాం కదా, వాటిని ఒకసారి ఇలా జస్ట్ చేత్తో కలుపుకొని మొక్క పైన స్ప్రే చేయండి. స్ప్రేయర్ బాటిల్లో వేసి చక్కగా మొక్కకి బాగా స్ప్రే చేస్తే పెస్ట్ నుంచి కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మనము tulsi మొక్కలకి అన్ని రకాల ఫర్టిలైజర్స్ లేదంటే పెస్టిసైడ్స్ని ఇవ్వం కదా. ఒక్కొక్కసారి మనము వీటిని తింటూ ఉంటాము, అంటే టీలో వేస్తూ ఉంటాము, లేదంటే దగ్గు జలుబు వచ్చినప్పుడు కూడా పిల్లలకి, లేదంటే మనకు కూడా వాడుతూ ఉంటాం. కాబట్టి కెమికల్ ఫర్టిలైజర్స్ లేదంటే కెమికల్ పెస్టిసైడ్స్ అనేది వాడం కదా. అలాంటప్పుడు ఈ గోమూత్రం అనేది చక్కగా యూజ్ అవుతుందండి. ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో ఇవ్వండి. వాడిపోయిన తులసమ్మ కూడా మళ్ళీ తొందరగా కోలుకుంటుంది, నన్ను నమ్మండి. 1000% వర్కౌట్ అవుతుంది. కాకపోతే చూసి జాగ్రత్తగా ఇవ్వాలి, ఈ విషయం మాత్రం మర్చిపోకండి. నెలకి ఒక్కసారి ఇస్తే సరిపోతుందండి. మీరు పెంచుకునే తులసమ్మలకి అన్ని మొక్కలకి ఇవ్వండి. ఇంకొక విషయం, పూజ చేసే మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కల దగ్గర మీరు కొంచెం దీపము ఇంకా అగరవత్తులు అలాంటివి దూరంగా పెట్టండి. ఎక్కువగా పసుపు కుంకుమలు అవి వెయ్యకండి. మీరు ప్రసాద నైవేద్యంగా పెట్టినప్పుడు చీమలు కూడా వస్తాయి కాబట్టి వాటిని కంట్రోల్ చేయాలంటే లక్ష్మణ్ రేఖ అయినా లేదంటే వేరే ఏదైనా సరే వాడి కొంచెం చీమలు రాకుండా ట్రై చేయండి. నేను వాటి గురించి మీకు తెలుసు కాబట్టి పెద్దగా చెప్పదలుచుకోవట్లేదు. అందుకే నేను ఈ వీడియోలో కేవలం ఫర్టిలైజర్స్ గురించి మాత్రమే చెప్తున్నాను. మరి వీటితో పాటుగా ఇంకొక ఫర్టిలైజర్ కూడా ఇవ్వాలి. అదేంటంటే సాలిడ్ ఫర్టిలైజర్. నెలకి ఒక్కసారైనా లేదంటే 2 నెలలకు ఒక్కసారైనా సరే కౌ మెన్యూర్, అదేనండి పశువుల ఎరువును కూడా మట్టిని కొంచెం లూజ్ చేసి ఒక గుప్పెడు నుంచి 2 గుప్పెళ్ళ వరకు మొక్క సైజుని బట్టి కంపల్సరీగా ఇవ్వాలి. అది దొరకట్లేదు అనుకుంటే మాత్రం ఇలాంటి పిడకలు ఉంటాయి కదా, ఆ పిడకలను కూడా మీరు వాడుకోవచ్చు. మట్టి లూజ్ చేసి చిన్న మొక్క 1 లేదా 2, చిన్న పాట్ అయితే కొంచెం తక్కువగా ఇవ్వండి, పెద్ద మొక్క పెద్ద పాట్ అయితే కొంచెం ఎక్కువగా ఇవ్వండి. మా దగ్గర పిడకలు లేవని చెప్పేసి ఫ్రెష్ పేడ ఉంటుంది కదా, అది మాత్రం వేయకండి. అది వేస్తే మళ్ళీ హీట్ జనరేట్ అవుతుంది. వాటి గురించి చెప్పాలంటే ఇంకా చాలా పెద్ద స్టోరీ ఉంది. ఇప్పటికీ వీడియో లెంత్ అయిపోయిందని చాలామంది స్కిప్ చేస్తున్నారు కాబట్టి నేను వాటి గురించి ఇప్పుడు చెప్పదలుచుకోవట్లేదు. బాగా ఎండిపోయిన పిడకని మాత్రమే వాడండి. కనీసం 6 నెలల పాటైనా సరే బాగా ఎండి ఉండాలి. మీకు ఈ పిడకలు పల్లెటూర్ల వాళ్ళైతే ఈజీగా దొరుకుతుంది. సిటీలో ఉండే వాళ్ళకైతే ఆన్లైన్లో ఉంటాయి, లేదంటే మనకి పూజ సామాన్లు అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది, తెచ్చుకొని ఇవ్వండి. ఇంకా ఈ పిడకలు వేపపిండి రెండు కలిపేసి నేను లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా చేసి తులసమ్మకి ఎలా ఇవ్వాలో ఒక వీడియో చేశాను. మీకు డీటెయిల్స్ కావాలంటే ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేయండి, అందులో మీకు వీడియో అనేది ఉంటుంది. వేప పిండి కూడా కంపల్సరీగా ఇవ్వాలండి. ఎందుకంటే మనము ఎక్కువగా తులసి మాతల్ని పాట్స్లలో ఇలా తులసి కోట్లలో పెంచుకుంటూ ఉంటాం కాబట్టి వాటర్ కూడా ఎక్కువసేపు ఉండే ఛాన్సెస్ ఉంటుంది. డ్రైన్ హోల్స్ కూడా ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. ఫంగస్ కూడా చాలా ఈజీగా అటాక్ అవుతుంది అనమాట ఒకవేళ వాటర్ ఎక్కువగా అయితే. అవన్నీ ఎక్కువైనప్పుడు మొక్క నీరసం అయిపోయి మెల్లిమెల్లిగా డల్ అయిపోయి నిద్రపోయే స్టేజ్ వరకు వెళ్ళిపోతుంది అనమాట. అవి కాకుండా ఉండాలంటే మాత్రం వేప పిండిని మట్టి లూజ్ చేసి 1 స్పూన్ నుంచి 2 స్పూన్ల వరకు ప్రతి నెలకు ఒకసారి ఇవ్వండి. మొక్క సైజుని బట్టి ఎక్కువ కూడా ఇవ్వకూడదు, ఎక్కువ ఇస్తే మళ్ళీ హీట్ జనరేట్ అవుతుంది. ఈ విషయం మాత్రం గుర్తుంచుకోండి. వీలైనంత వరకు ముందు తక్కువగా ఇవ్వడానికి ట్రై చేయండి. మొక్క అలవాటు పడిన తర్వాత కొంచెం క్వాంటిటీ అనేది పెంచుకుంటూ పోండి. మరి మొక్క పచ్చగా ఉండాలి, పెస్ట్ అటాక్ అవ్వకుండా ఉండాలి, చక్కగా గ్రోత్ ఉండాలి, గుబురుగా ఉండాలి, చూడ్డానికి ముచ్చటగా ఉండాలంటే మాత్రం ఇప్పుడు నేను చూపించే ఫర్టిలైజర్ని నెలకి ఒక్కసారి ఇవ్వండి, సరిపోతుంది. సీజన్తో సంబంధం లేకుండా ఈ ఫర్టిలైజర్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా నిమిషాలలోనే ప్రిపేర్ చేసుకొని మొక్కలకి ఇవ్వచ్చు. పచ్చిపాలు, నువ్వుల నూనె, కలబంద, షాంపూ ఈ నాలుగుటిని కలుపుకొని మిక్సీలో వేసి ఫర్టిలైజర్గా మార్చి మొక్క పైన స్ప్రే చేయండి. అలాగే మట్టిలో కూడా ఇవ్వండి. ఇది ఎలా ఇవ్వాలో తెలుసుకోవాలంటే మాత్రం వీడియో ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది ఇచ్చిన తర్వాత మీ కళ్ళతో మీరే నమ్మలేరండి, మొక్క చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఇంకొక విషయం చెప్తున్నాను, సీడ్ పాట్ మాత్రం అసలు ఎంకరేజ్ చేయకండి. ఒకవేళ సీడ్స్ ఎక్కువగా వస్తున్నాయంటే మాత్రం మొక్క డల్ అయిపోతుంది, తన లైఫ్ సైకిల్ అయిపోతుందని తను తను అనుకుంటుందన్నమాట. అందుకే చెప్తున్నాను, డ్రై అయిన సీడ్ పాట్స్ని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. ఇలాంటి ఫర్టిలైజర్స్ కూడా రెగ్యులర్గా ఇస్తూ ఉండండి. సన్లైట్లో కూడా మొక్క పెట్టండి, ఎందుకంటే సన్లైట్ లేనిది మొక్క బ్రతకదండి. ఈ విషయం మాత్రం మర్చిపోకండి. ఇంతసేపు నా వీడియోని పూర్తిగా చూసినందుకు చాలా thanks అండి. ఈ వీడియోలో మీకు నేను ఫర్టిలైజర్స్ చూపించాను కదా, నచ్చితే తప్పకుండా వాడండి. ఇంకా డౌట్స్ ఉంటే నన్ను అడగండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.